మినిమం టూ ఇయర్స్ సపరేట్గా ఉంటే డివర్స్కి వెళ్ళొచ్చు, అప్లై చేసుకోవచ్చు అని చెప్పారు. సో అలాగే ఈ మధ్య కాలంలో ఎక్కడో విన్నది అడుగుతున్నాను నేను, ఒక seven years wife and husband అసలు మినిమం ఫోన్ కాంటాక్ట్ కూడా లేకుండా కంప్లీట్ సపరేటెడ్గా ఉంటే వాళ్ళకి డైవర్స్ వచ్చినట్లే అనేది ఒకటి విన్నాను. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది? నిజంగానే సెవెన్ ఇయర్స్ సపరేట్గా ఉంటే వాళ్ళు డైవర్స్ తీసుకున్నట్లేనా?
అంటే దీంట్లో ఎలా వస్తుందంటేనండి, సెవెన్ ఇయర్స్ అనేటప్పటికీ ఒక వ్యక్తి కనపడకపోతే, అంటే ఒక అంటే ఒక ఒక కేసులా అండి, ఇది ఒక కేసులా. ఈ కేసులలో ఏమవుతుందంటే ఒక భర్త ఒక భర్త ఒక షిప్లో ప్రయాణం చేస్తూ ఉంటాడు, ఒక జర్నీలో. ఆ జర్నీలో వెళ్ళినప్పుడు అతను వెనక్కి వస్ అంటే షిప్కి ఏదో యాక్సిడెంట్ అవుతుందండి. యాక్సిడెంట్ అయినప్పుడు చాలామంది చనిపోయారు, చాలామంది డెడ్ బాడీస్ దొరికినాయి. సో కానీ ఈ ఈవిడ భర్త డెడ్ బాడీ దొరకలేదండి. అంటే వన్ ఇయర్ చూసారు, టూ ఇయర్స్ చూసారు, త్రీ ఇయర్స్ చూసారు, అంటే బాడీ అనేది అప్పుడే తెలిసిపోతుంది. ఒకవేళ పక్క దేశానికి ఏమన్నా అంటే కొంచెం దగ్గరలో ఏమన్నా ఈదుకుంటా వెళ్ళిపోయాడేమో, మళ్ళీ వస్తాడేమో మళ్ళీ వస్తాడేమోనని ఆవిడ ఒక టూ ఇయర్స్ ఎదురు చూసారండి, త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్. అప్పుడు అది బ్రిటిష్ టైం అనమాట, బ్రిటిష్ గారి ఆ టైంలో. అంటే ఐపీసీ సెక్షన్స్, లార్డ్ మెక్కలు ఇవంతా అప్పుడున్న టైంలో జరిగింది కాబట్టి ఈ కేసు కూడా అప్పుడు జరిగిందనండి మా సీనియర్స్ చెప్పారు. సో ఇటువంటి టైంలో ఏంటంటే two three years four years around seven years అయిపోయింది. ఆవిడకి చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళు కొంచెం పెరుగుతా పెరుగుతూ ఉన్నారు, కొంచెం ఫ్యామిలీ బర్డన్స్ ఎక్కువైపోతున్నాయి. ఇటువంటి టైంలో అందరూ సలహాలు ఇస్తున్నారు, ఆవిడ ఇంకొక పెళ్లి చేసుకోవచ్చు కదా, పెళ్లి చేసుకోవచ్చు కదా అనేసి. మరి ఎలా చేసుకుంటావు, నా భర్త చనిపోయింది లేనిది కూడా తెలియదు కదా అంటే, ఇంకెన్ని సంవత్సరాలు చూస్తావు, ఏడేళ్ళు చూసినావు కదా, ఏడేళ్ళు చూస్తే ఇంకా భర్త రానింది రాకపోయినా అక్కడే తేలిపోతుంది అనేటప్పటికి కొన్ని కొన్ని అంటే లా అంటే మనకి అక్కడ ఉన్న లార్డ్స్ అని అంటారు, మనం ఇప్పుడు లార్డ్షిప్ అని ఎలా అంటాం, అప్పుడు ఉన్నటువంటి జ్యుడిషియల్ మెజిస్ట్రేట్కి సంబంధించిన అధికారులు ధృవీకరించారనమాట. ఏడేళ్ళు ఒక భర్త జాడ కనపడకపోయినా, అదేవిధంగా ఒక భార్య జాడ కనపడకపోయినా అటువంటి టైంలో వీళ్ళు ఇంకొక పెళ్లి చేసేసుకోవచ్చు. దే అంటే they don't need for the divorce, అంటే ఆ డైవర్స్ అవసరమే ఉండనక్కర్లేదు. అంటే వాళ్ళిద్దరూ వేరే కాపురాలు జీవించినప్పుడు అది అప్లై అవుతుందో లేదో తెలియదు కానండి, అతను చనిపోయినా అతని గురించి ఇన్ఫర్మేషన్ తెలియకపోయినా అతను ఈవిడ జీవితంలో ప్రవేశించకపోయినా, అంటే మీరు చెప్తున్నట్టుగా అతను ఫోన్ కాంటాక్ట్ లేదు, అతను ఈవిడతో కలిసి మింగిల్ అవ్వలేదు, తర్వాత ఆ కుటుంబ అవసరాలు బాధ్యతలు చూడలేదు, ఏడేళ్ళు దూరంగా ఉన్నారు. సో అప్పుడు ఈ గ్రౌండ్స్ బేస్ చేసుకొని వాళ్ళకి విడాకులు వచ్చే అవకాశాలు కాదు, అసలు విడాకుల నెసెసిటీనే లేదు. So there is no need divorce. అప్పుడు ఏమైందంటేనండి, అతను ఒక సెవెన్ ఇయర్స్ వరకు రాలేదు. అప్పుడు బ్రిటిష్ వాళ్ళ కాలంలో పక్క దేశానికి సంబంధించిన ఒక వ్యక్తి ఇక్కడ వ్యాపారానికి వస్తే ఆ వ్యక్తికి ఈవిడ నుంచి పెళ్లి చేశారట. పెళ్లి చేసిన ఒక వన్ ఇయర్ తర్వాత ఆ వ్యక్తికి ఇతనికి ఈవిడికి కలిపి ఒక బాబు పుట్టాడు. బాబు పుట్టిన తర్వాత అంటే అరౌండ్ ఎయిట్ ఇయర్స్ తర్వాత అతను పక్క దేశానికి వెళ్ళిపోయాడంటే అండి, అప్పుడు ఏదో వర్షంలో పడవ మునిగి ఇలా యాక్సిడెంట్ అవ్వడం వల్ల అతను ఈదుకుంటా మళ్ళీ తర్వాత ఒక ట్రావెలింగ్ చేసుకుంటాను ఒక ఒడ్డుకి వెళ్ళిపోయాడంట, అక్కడ జీవనం సాగిస్తున్నాడు. తర్వాత ఎయిట్ ఇయర్స్ తర్వాత అతను మళ్ళీ తన ఒరిజినల్ ప్లేస్కి వచ్చాడు, తన భార్యను వెతుక్కుంటూ వచ్చాడు. అప్పుడు అతను కేసు ఫైల్ చేశాడు, నువ్వు ఎలా పెళ్లి చేసుకుంటావు ఇంకొక భర్తని, ఇంకొక వ్యక్తిని, నేనున్నాను కదా అంటే, మీరు లేరు, మీరు ఏడేళ్ళు రాలేదు, అందరు చూసే చేశారు అంటే, లేదు నువ్వు దొంగవి, నువ్వు క్రిమినల్ యాక్టివిటీతో ఇలా చేసినావు అది ఇదని ఇవిడి మీద కేసులు వేశారు. అప్పుడు ఉన్నటువంటి జడ్జి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఇచ్చినటువంటి జడ్జిమెంట్, నువ్వు ఏడేళ్ళు కనుమరుగైపోయావు, నువ్వు ఉన్నట్టు లేనట్టు ఎవరికి ఇన్ఫర్మేషన్ తెలియదు, నువ్వు కుటుంబ బాధ్యతలు పంచుకోలేదు, so there is no need for the divorce. అక్కడ డైవర్స్ అనే పదమే లేదు. ఎందుకంటే అతను ఒకటే గ్రౌండ్స్ పెట్టాడు, నాకు విడాకులు ఇవ్వకుండా ఎలా నా భార్య ఇంకొకరిని పెళ్లి చేసుకుంటుంది, అది తప్పు కదా అంటాడు. నీకు విడాకులు ఇవ్వాల్సిన పని లేదు, నువ్వు ఏడేళ్ళు కనపడలేదు, లైక్ కనపడలేదు వినపడలేదు, మీరు అంటున్నట్టుగా ఏ కాంటాక్ట్ లేదన్నారు కదా, ఇప్పుడు ఇక్కడ మనకు వినపడలేదు, ఏ మంచి చెడు చూడలేదు. సో ఇటువంటి టైంలో పెళ్లి చేసేసుకోవచ్చా అంటే కొన్ని కొన్ని సర్కమ్స్టాన్సెస్లో చేసేసుకుంటారండి. అప్పుడేమవుతుందంటే అది మనం చెప్తున్నట్టుగా there is no need for the divorce. అతను కేసు ఫైల్ చేయడానికి కానీ క్లెయిమ్ చేయడానికి కానీ బహుశా అవకాశం లేకపోయి ఉండొచ్చు. మనం ఒకసారి మళ్ళీ కూడా దీని గురించి చర్చిద్దాం, మా సీనియర్స్ని కూడా ఒక్కసారి అడుగుతానండి దీని ఇన్ఫర్మేషన్. ఎందుకంటే మనకున్న అప్పుడు జడ్జిమెంట్ ఏంటంటే ఏడేళ్ల వరకు అతను కనపడకపోతే, అతను చనిపోయాడా లేదన్న ఇన్ఫర్మేషన్ తెలియకపోతే, అతను వెలుగులోకి రాకపోతే there is no need for the divorce. అంటే తర్వాత అతను అంటే వెలుగులోకి వచ్చినా కానీ అతనికి అధికారం ఉండదు తన భార్య మీద, అంటే ఏడేళ్ళు దూరంగా ఉంటే. సో ఇటువంటి గ్రౌండ్స్ ఫుల్ఫిల్ అవుతుందండి.